మిరప రైతులకు నమస్కారం. ఇప్పుడు ఎక్కువగా వర్షాలు ఈ వారం 10 రోజులు ఎక్కువ కురిసిన ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో మిరపలో నల్లరేగడి భూముల్లో మొక్క వేరు వ్యవస్థ కొంచెం మందగించి న్యూట్రిషన్స్ తీసుకోలేకపోవడం వలన ఇది ఇట్లా ఎల్లో ఇష్యూ పసుపు కలర్లో వస్తా ఉన్నాయి చిగుర్లు, పైకి వచ్చి కొత్తగా వచ్చే చిగుర్లు అవి నీరు ఎక్కువ ఉండటం వల్ల వస్తుంది. మరియు దీని నివారణ కోసం మనకి cosavet DF and 80% WDG wettable dispersible granules, దీనిని ఎకరాకు అరకిలో పౌడర్ని మరియు మైక్రో న్యూట్రియంట్స్ farmula 4, 6, 7 ఏదో ఒకటి యాడ్ చేసుకొని, తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి 3 19 కూడా కలిపి సింగిల్గా స్ప్రే చేయండి. మనకి పసుపు కలర్ ఏదైతే ఉందో ఇది పోవడంతో పాటు మొక్కకు న్యూట్రిషన్ కూడా అందుతుంది. ఈ కొసావెట్ వల్లే న్యూట్రిషన్ వస్తుంది. మనం అదనంగా కూడా ఇస్తున్నాం కాబట్టి ఇక ఫర్దర్గా రాకుండా ఉంటుంది. చేలో ఏమన్నా నల్లి ఉన్నా కానీ నల్లి కూడా క్లియర్ అయిపోతుంది. మొక్క చాలా ఆరోగ్యంగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది, వేరు కూడా మళ్ళీ పుంజుకుంటుంది. సో మంచి ఆరోగ్యమైన పంట కోసం మరియు ఈ పసుపు కలర్ ఇప్పుడు పోయేదానికి ఈ మూడు కాంబినేషన్స్ మీరు ఖచ్చితంగా వాడండి. సమస్య అయితే క్లియర్ అయిపోతుంది. పూత ఉన్నప్పుడు మాత్రం వాడకూడదు. పూత దశలో ఉన్నప్పుడు ఎకరానికి పావు కిలోనే వాడాలి. తెగులు మందు ఇంకా అవసరం లేదు. మరియు దోమంతో కూడా వద్దు. సింగిల్గానే దీన్ని పెట్టుకొని మైక్రోన్యూట్రియంట్స్ ప్లస్ 3 పందులు కలిపి కొట్టమని కోరుకుంటున్నాను. ఇది చేస్తేనే ఈ పసుపు కలర్ అంతా క్లియర్ అయిపోయి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, నలుపు కలర్లో తిరుగుతుంది. ఫర్దర్గా రాకుండా ఇప్పుడే నల్లరేగళ్ళు అయితే అవకాశం ఉంటే నాగలు కూడా తోలండి. ఎప్పుడు నీళ్ళు అప్పుడు బయటికి వెళ్ళిపోతే వర్షాలు పడితే ఇంకా మనకి ఫ్యూచర్లో రాకుండా ఉంటుంది. సో ఈ ప్రథమ చికిత్స లాంటిది, ఈ నివారణ చర్య లాంటిది మీరు చేసి పంటని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.